V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం పాత నగరంలో ఉన్న విక్టోరియా హాస్పిటల్ నర్సులు ఈరోజు గేటు వద్ద నిరసనలు తెలియజేశారు. ఈ రోజుకి ఆరో రోజు చేరింది నిరసనలు. కాంట్రాక్ట్ నర్సులు, స్టాఫ్ నర్సులు రెగ్యులర్ చేయాలని హెడ్ నర్స్ శాంతమ్మ, మణి, మురళీధర్, భవానీ, రవి, మాలతి, పద్మశ్రీ, రేణుక, భారతి ఇతరులు ఈ యొక్క నిరసనలు తెలియజేశారు. G O number one one five వెంటనే రద్దు చేయాలని ఈ యొక్క నర్సులు డిమాండ్.
రద్దు చేయాలి.
GO number one one five కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ We want కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ GO number one one five GO number one one five GO number one one We want We want GO number one one five GO number one one five GO number one one five కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ We want We want
రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. justice. రెగ్యులర్ చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. Justice. Justice. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. Justice. We want justice. We want justice. We want justice.
Contract staff nurses ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ని
రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. Justice.
We want We want GO number one one five GO number one one five GO number one one five కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ contract staff
Justice. Justice. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. G O number one one five ను రద్దు చేయాలి. G O number one one five ను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ని కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ని
రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి.
నా పేరు కోమటి సూర్యకళ. నేను గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్లో కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నానండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, మరి అందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక విన్నపాన్ని తెలియజేయడానికి మా కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ నర్సెస్ అందరమీ కూడా ఇలా నర్సెస్ స్ట్రగుల్ కమిటీ అనే ఒక యూనియన్ ద్వారా మేము ముందుకు వస్తున్నామండి. ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలని, మా సేవలను గుర్తించాలని, కోవిడ్లో మేము పడిన కష్టాలను గుర్తించాలని, పద్నాలుగు సంవత్సరాలుగా మరి రెగ్యులర్ నోటిఫికేషన్ లేక కాంట్రాక్ట్లోనే మగ్గిపోతున్న మా బాధలను కూడా పట్టించుకోవాలని, మమ్మల్ని రెగ్యులర్ చేయాలని మేము ముందుకు వస్తున్నామండి. మరి కోవిడ్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారండి. మరి నేనైతే నా ఎడమ కన్నుని బేబీని డెలివరీ చేసి ఆక్సిజన్ పెడుతుండగా మరి నేను కోల్పోయానండి. బ్లాస్ట్ అయ్యి, ఆక్సిజన్ హ్యూమిడిఫైర్ బ్లాస్ట్ అయ్యి నేను కోల్పోయాను. గత ప్రభుత్వం మరి ఎటువంటి నాకు ఎక్స్గ్రేషియా కానీ కాంపన్సేషన్ కానీ ఇవ్వలేదండి. నాలుగున్నర సంవత్సరాలు అయిపోయి ఐదో సంవత్సరం కంప్లీట్ అవబోతుందండి. ఇప్పటికి కూడా నన్ను పం- పట్టించుకోలేదు. మరి మరి దే రాష్ట్రం మొత్తం మీద పదకొండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ నర్సెస్ ఉన్నారండి.
మరి ఏఎన్ఎంస్కి జిఎన్ఎం ట్రైనింగ్ ఇవ్వడం తప్పు అని మేము అనట్లేదండి. మేము కోర్టులో కేసు కూడా వేసామండి. జీవో నెంబర్ ఫైవ్ రిలీజ్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నప్పుడే, అప్పుడేమో మరి స్కిల్ డెవలప్మెంట్ కోసమే వీళ్ళకి ఇలా ట్రైనింగ్ ఇస్తున్నామనేసి మాకు ఒక జీవో రిలీజ్ చే అప్పుడు మాకు ఒక నోటీస్ని ఇచ్చారండి. ఆ విధంగా ట్రైనింగ్ ఇచ్చుకోండి, ఎలాంటి ఇంటెన్సివ్స్ ఇచ్చి ఎంత అమౌంట్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళ సేవలు వినియోగించుకున్నా ఇంకా మంచిదండి. పిహెచ్సి లెవెల్లో అన్ని లెవెల్లో మంచి సేవలు, వైద్య సేవలు అందుతాయి. కానీ ఇలా స్టాఫ్ నర్స్ క్యాడర్ని అలా వినియోగించడం అనేది కరెక్ట్ కాదని మేము ఖండిస్తున్నామండి. ఇలా GO number one by five ద్వారా రెండు వేల నూట పన్నెండు మంది ఒకేసారి వాళ్ళే రెగ్యులర్ అయితే, ఆల్రెడీ వాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్ అండి, వాళ్ళు ఆల్రెడీ ఏఎన్ఎంగా రెగ్యులర్ ఎంప్లాయీస్. అసలు ఏ రెగ్యులరు లేకుండా కాంట్రాక్ట్ బేస్లో మగ్గిపోతున్న వాళ్ళు ఏమైపోవాలి? రెండు లక్షల మంది బయట చదువుకొని ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న వాళ్ళు ఏమైపోవాలి? నోటిఫికేషన్ వస్తుంది, గవర్నమెంట్ మమ్మల్ని ఆదరిస్తుంది. నిరుద్యోగ భృతితో బాధపడుతున్న స్టాఫ్ నర్సెస్ కష్టాలు ఎవరు ఆలోచిస్తున్నారు? మా ఈ గవర్నమెంట్ మా కోసం ఆలోచిస్తుందని, మా ఆవేదనను అర్థం చేసుకుంటుందని వెంటనే ఈ జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ని రద్దు చేసి కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ నర్సెస్ సర్వీసెస్ని కోవిడ్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి పోరాడి చేసిన ఈ ఉద్యోగాల్ని గుర్తించి, మా సేవలను గుర్తించి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తారని ఆశిస్తున్నాను.
నా పేరు మురళీధర్ అండి. నేను విక్టోరియా గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఎప్పుడూ రోడ్డుపైకి బయటకి వచ్చి స్టాఫ్ నర్సులు ఎప్పుడూ నిరసనలు అవి తెలియజేయలేదండి. ఎప్పుడూ వాళ్ళు పేషెంట్కి సేవ చేద్దామనే ఉద్దేశంతోనే ఉంటారు. అటువంటిది మేమందరం ఇప్పుడు బయటకు వచ్చి చేసాము అంటే దానికి ప్రధాన కారణం G O number one one five అండి. ఈ వన్ వన్ ఫైవ్ ఏంటంటే ఏఎన్ఎంస్ చేసిన వాళ్ళందరికీ లాస్ట్ టైం ప్రభుత్వంలో సచివాలయంలో తీసుకున్న ఏఎన్ఎంస్ అందరినీ వాళ్లకు పరిమితిని మించి ఎక్కువ అప్పుడు పోస్టులు తీసుకోవడం వల్ల వాళ్ళని ఇప్పుడు ఎక్కడ ఉంచాలో అర్థం కాక వాళ్ళు మిస్గైడ్ చేసి ప్రభుత్వానికి ఐఏఎస్ అధికారులు వాళ్ళకి ఇంటెన్సిఫైడ్ కోర్స్ అని చెప్పి జిఎన్ఎం ట్రైనింగ్ ఒక ఎయిటీన్ మంత్స్ ఇచ్చేసి వాళ్ళని మా పోస్టుల్లో వేయడం అనేది చాలా బాధాకరం అండి. వాళ్ళు ఆల్రెడీ రెగ్యులర్ ఎంప్లాయీస్, వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మా పోస్టులో ఇవ్వడం వల్ల నష్టం జరిగేది ఎవరికైనా ఉన్నది అంటే అది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్కు, అలాగే బయట పనిచేస్తున్న బయట పనిచేస్తున్న ప్రైవేట్ నర్సింగ్ స్టాఫ్కి, అలాగే ఇప్పుడు ఇంకా చదువుకుంటూ ఎంఎస్సి బీఎస్సీ జిఎన్ఎం చదువుకుంటూ బయటకి ఇంకా రిలీవ్ అవ్వబోతున్న విద్యార్థులందరికీ కూడా అది నష్టం వాటిల్లుతుంది. దీనివల్ల మా నర్సింగ్ వ్యవస్థకి అనేది చాలా ఇబ్బందికరము. దీని మా ప్రధాన డిమాండ్ ఏంటంటే జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ను వెంటనే రద్దు చేసి కాంట్రాక్ట్ స్టాఫ్లందరినీ ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేస్తున్న కాంట్రాక్ట్ నర్సెస్ అందరినీ రెగ్యులర్ చేయాలని మేము గవర్నమెంట్ని వేడుకుంటున్నాం.
స్టాఫ్ నర్స్ కే పద్మశ్రీ అండి నా పేరు. నాది ట్వంటీ సెవెన్ ఇయర్స్ సర్వీస్ ఇప్పటికి ప్రజెంట్. నేను విశ విక్టో- విక్టోరియా గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఏఎన్ఎం సిస్టర్స్కి అందరికీ కూడా స్టాఫ్ నర్సెస్గా ప్రమోషన్ ఇచ్చేటట్టు చేస్తున్నారు ఇప్పుడు. కానీ అది మాకు కూడా, మా దాంట్లో కూడా అమ్మాయిలు చాలామంది ఇర్రెగ్యులర్ బేసిస్లో ఉన్నారు, కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇవ్వాలి. ప్రయారిటీ ఇస్తూ నెక్స్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టం గవర్నమెంట్ది. ప్రజెంట్ మాత్రం మా అమ్మాయిలు ప్రయారిటీ ఇవ్వాలి. చాలా ఇప్పుడు ఈ కరోనా టైంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డారు మా పిల్లలు, చాలా చాలా కష్టపడ్డారండి. పదిహేను సంవత్సరాల సర్వీస్తో పిల్లలందరూ ఉన్నారు. దయచేసి మా వాళ్ళకి ముందు చూస్తూ చంద్రబాబు నాయుడు గారిని అదే విన్నపం చేస్తున్నామండి. ఆయన తప్పకుండా మా పిల్లలకి, మా పిల్లల్ని చూసుకొని మా పిల్లలకి కంపల్సరీ ఇస్తూ, ప్రాధాన్యం ఇస్తూ వాళ్ళకి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. ముందు మా వాళ్ళు ప్రాధాన్యత.